మంత్రి పదవికి Konda Surekha రాజీనామా చేయనున్నట్లు తెలుస్తుంది. సినీ హీరో Nagarjuna కుటుంబంపైన మంత్రి చేసిన వ్యాఖ్యలపైన సినీ పరిశ్రమ భగ్గుమంది. ఈ వ్యవహారంలో Nagarjuna కుటుంబం Rahul Gandhi జోక్యం కోరింది. ప్రియాంక గాంధీ నేరుగా అమలతో మాట్లాడారు. సురేఖపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని సమాచారం. ఫలితంగా సురేఖను తప్పించకుండా తానంతట తానే రాజీనామా చేయాల్సిందిగా సూచించాలని Congress హైకమాండ్ ఆదేశించినట్లు తెలుస్తుంది. మంత్రి Konda Surekha కు పదవి గండం ఏర్పడింది. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ను టార్గెట్ చేసే క్రమంలో Nagarjuna కుటుంబం గురించి సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేశారు. Samantha, రకుల్ ప్రీత్ సింగ్ పేర్లు ప్రస్తావిస్తూ చేసిన వ్యాఖ్యలపైన సినీ ప్రముఖులు మండిపడ్డారు. జాతీయ స్థాయిలోనూ ఈ వ్యాఖ్యలు రచ్చగా మారాయి. మంత్రి సురేఖ వ్యాఖ్యలపైన పలువురు అభ్యంతరం వ్యక్తం చేశారు. సినీ పరిశ్రమకు చెందిన పలువురు Rahul గాంధీని ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా సురేఖపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో ప్రియాంక గాంధీ నేరుగా అమలతో మాట్లాడినట్లు తెలుస్తుంది. ప్రియాంక గాంధీ, అమల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే అమల తమ కుటుంబం సురేఖ వ్యాఖ్యలతో ఆవేదనలో ఉన్నట్లు వివరించారు. అటు Nagarjuna సైతం Konda Surekha పైన కేసు దాఖలు చేశారు. ఇక Konda Surekha వ్యాఖ్యలతో జరిగిన డ్యామేజ్ కంట్రోల్ కు పార్టీ అధినాయకత్వం టీపీసీసీ నేతలకు కీలక సూచనలు చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే Konda Surekha తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించారు. కానీ సినీ పరిశ్రమ మాత్రం చర్యలకు డిమాండ్ చేస్తుంది. పార్టీ హైకమాండ్ మంత్రి పదవికి సురేఖతో రాజీనామా చేయించాలని టీపీసీసీకి సూచించినట్లు పార్టీ ముఖ్య నేతల సమాచారం. పదవి నుంచి తొలగించకుండా సురేఖ తనంతటగా తానే రాజీనామా చేసేలా ఒప్పించాలని స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. సురేఖ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నారని టీపీసీసీ నేతలు హైకమాండ్కు వివరించినా పార్టీ నాయకత్వం మంత్రి సురేఖపై చర్యలు తీసుకోవాలని నిర్దేశించినట్లు చెబుతున్నారు. దీంతో సురేఖతో మంత్రి పదవికి రాజీనామా చేయించేలా పార్టీ ముఖ్యులకు బాధ్యతలు అప్పగించారని ముఖ్య నేతల్లో చర్చ జరుగుతుంది. ఈ రోజు లేదా రేపు సురేఖ మంత్రి పదవికి రాజీనామా చేసే అవకాశం ఉందంటూ పార్టీలో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది.